క్లోజే కదా. నుంచి ట్రావెల్ అవుతున్నాను. ఈ సినిమా అనౌన్స్ అయినప్పుడు సో అందరూ ఫిలిం ఇండస్ట్రీ అందరు ఎలా ఆలోచించారో నేను అలాగే ఆలోచించాను. గుణశేఖర్ గారు లేడీ ఓరియంటెడ్తో ఒక సినిమా, ఇది ప్రాక్టికల్గా సాధ్యమా, బడ్జెట్లు ఇవన్నీ. సో డెఫినెట్గా తనే ప్రొడ్యూసర్గా ఫస్ట్ టైం చేస్తున్నాడు కాబట్టి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడు. అంటే ఒక ప్రొడ్యూసర్గా ఆ రోజు నేను ఆలోచించిన నా ఆలోచనలు అయిపోయింది. ఆయన షూటింగ్ అలా మొదలుపెట్టారు, అయిపోయింది. ఒకరోజు Prakash Raj గారు ఈ స్టోరీ విని నాకు కాల్ చేశారు, రాజు ఒక హెల్ప్ చేయాలి నాకు, నువ్వు గుణశేఖర్ నీకు రుద్రమదేవి స్టోరీ చెప్తాడు విను అని. సరే Prakash Raj గారు అడిగారు, ఆయనకు నాకున్న రిలేషన్లో నేను నో అని చెప్పలేక సరే వింటాను అని ఒక ఇంట్రెస్ట్తోనే గుణశేఖర్ గారు నాకు ఫోన్ చేయడము, వెళ్ళి నేను స్క్రిప్ట్ విన్నాను. 3 అవర్స్ నరేషన్ ఇచ్చారు. సో ఆ 3 అవర్స్ నేను స్క్రిప్ట్ విని చాలా అంటే ఎంత ఎగ్జైట్ అయ్యానంటే నెక్స్ట్ ఇమీడియట్గా మా శిరీష్కి లక్ష్మణ్కి స్క్రిప్ట్ వినిపించే రేంజ్లో ఎగ్జైట్ అయ్యాను. సో నెక్స్ట్ డేనే అదే ఎనర్జీతో వాళ్ళిద్దరికీ ఈ స్టోరీ గుణశేఖర్ గారు నరేట్ చేశారు. మా ముగ్గురు ఫీలింగ్ ఒకటే, ఇది ఒక అద్భుతమైన స్క్రిప్ట్, గుణశేఖర్ గారు ఎంతో కష్టపడితే కానీ ఈ 3 అవర్స్ ఇలా ఒక అద్భుతమైన స్క్రిప్ట్ నరేషన్ ఇవ్వలేరు ఒక డైరెక్టర్ అనే థాట్లో ముగ్గురిది ఒకే అభిప్రాయంతో డెఫినెట్గా ఈ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ కావాలి అని ఆ రోజు దాదాపు 1.5 ఇయర్ బ్యాక్ అనుకుంటాను, ఆ రోజు ట్రావెల్ మొదలైంది. తర్వాత కూడా సో మెనీ సీజీ వల్ల, అదర్ టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆయన ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు. కానీ అదే ప్యాషన్తో సినిమా మీద ఉన్న ఆ ఇంట్రెస్ట్ని ఎక్కడ డ్రాప్ కాకుండా ఎన్నో మీ అందరికీ తెలుసు, ఎన్నో రిలీజ్ డేట్లు మారుస్తూ తను సాటిస్ఫై అయ్యే వరకు చేస్తూ చేస్తూ ఫైనల్గా 15 days back cinema date ఇది అక్టోబర్ 9th lock sir అని మాకు చెప్పడము, ప్రేక్షకులకు కూడా అదే ఇంకా ప్రేక్షకుల్ని క్షమించమని కోరుకొని ఫైనల్ డేట్ అనౌన్స్ చేశారు. సో ఆ రోజు నుంచి మళ్ళీ ఒక ఈ సినిమాని 9th ఎలా రీచ్ చేయాలని అందరం కలిసి హోంవర్క్ చేస్తూ ఇక్కడ వరకు తీసుకొచ్చాం. సో నిన్న ఈరోజు ఈ సినిమా విషయంలో ఒక 2 మ్యాజిక్స్ షేర్ చేసుకోవాలి. ఈ సినిమా ఫస్ట్ కాపీ చూడాలని నేను మొన్న నైటే యుఎస్ నుంచి వచ్చాను. రాగానే నిన్న మార్నింగ్ ఫస్ట్ 2Dలో చూశాను, మళ్ళీ చూడాలని నైట్ 3Dలో చూశాను. So it's a great experience.
అంటే ఒక తను చెప్పిన కథని ఏదైతే రుద్రమాదేవి హిస్టరీ ఉందో ఈ సినిమాని అవుట్ అండ్ అవుట్ కమర్షియల్గా కూడా తీయొచ్చు. ఒక మాస్ డైరెక్టర్ చేతిలో పెడితే ఈ సినిమాని ఏ రకంగానే తీయొచ్చు. కానీ తను ఆ బుక్లో ఏదైతే ఆ ఫీల్ ఉందో ఆ ఫీల్ మిస్ కాకుండా చాలా జాగ్రత్తగా 2 గంటల 35 నిమిషాలు ఆ సినిమాని ఎలా సెట్ చేయాలో అలా అద్భుతంగా సెట్ చేసి చూపించారు. ఫెల్ట్ is very happy. అంటే కథ విన్నప్పుడు ఏదైతే ఒక ఫీల్ ఉండేనో అది 2Dలో చూడగానే వచ్చింది. పోతే ఈ సినిమాని గుణశేఖర్ గారు ముందు నుంచి 3D ఎక్కువ, ఈ సినిమాని ఫస్ట్ టైం ఇండియన్ ఫిలిం దాంట్లో ఒక 3D ఫిలింగా చేయాలని, 3Dలో ఏం చేశాడు ఈయన అని మళ్ళీ నేను నైట్ 3Dలో చూస్తే 3D is a mind blowing, it's a great experience. ఎప్పుడో నా చిన్నతనంలో చిన్నారి చేతన్ చూశాను నేను, తర్వాత హాలీవుడ్ సినిమాలు చూసాం. ఒక తెలుగు సినిమా ఇవాళ ఇండియన్ స్క్రీన్ పైన ఒక 3Dలో చూపించడం అనేది ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. డెఫినెట్గా నేను ప్రేక్షకులను ఒకటే చెప్తాను, మీకు అవకాశం ఉంటే ఫస్ట్ ప్రయారిటీ వెళ్ళి 3Dలో చూడండి. 3D theatres తక్కువ ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా 2Dలో చూడాలి. 2Dలో చూసిన వాళ్ళు మళ్ళీ 3Dలో చూడండి. It's a great experience. And ఇది ఒక హిస్టరీ, మన తెలుగు ప్రేక్షకులకు సంబంధించిన ఒక హిస్టరీ. సో డెఫినెట్గా తెలుగు ప్రేక్షకులు ఈ సినిమాని బాగా ఎంజాయ్ చేస్తారు. సేమ్ టైం ఈరోజు మార్నింగ్ సీఎం కేసీఆర్ గారిని కలవడం జరిగింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఈరోజు అపాయింట్మెంట్ వస్తే గుణశేఖర్ గారు, నేను, గుణశేఖర్ గారు మిస్సెస్ అందరం వెళ్ళి కలిసాం. వెళ్ళి కలవగానే కేసీఆర్ చెప్పగానే is 5 minutesలో ఇలాంటి ఒక హిస్టరీ ఫిలిమ్స్కి గవర్నమెంట్స్ ఎంకరేజ్ చేయాలని ఇమ్మీడియట్గా 5 minutesలో ఈ సినిమాకి తెలంగాణ స్టేట్లో ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు. సో వారికి, కేసీఆర్ గారికి, అందరికీ ప్రత్యేకంగా మేము ఈరోజు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. సో దానికే ఇమ్మీడియట్గా ఇందాకే 1 అవర్ బ్యాకే జియో రాగానే గుణశేఖర్ గారు నేను అనుకుని మీ అందరిని పిలవగానే మీరు అందరూ హుటాహుటిన వచ్చినందుకు మీడియా ప్రతినిధులందరూ కూడా thank you very much. Release తర్వాత అన్నీ మారుతాయేమో. సో అంటే లేదు లేదు, అంటే ఇప్పుడు ఇది ఎలాంటిదంటే ఎవరిని తప్పు పట్టలేం.
అంటే అవుట్ ఆఫ్ ఇండస్ట్రీ ఆయన అంత చేసినప్పుడు మీరు ఇండస్ట్రీలో ఉన్న మీ ప్రొడ్యూసర్ చేయొచ్చు కదా నేను.
ఇప్పుడు గుణశేఖర్ గారు ఎన్నో డేట్లు అనుకొని ఈ డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. సో అంతకుముందే వాళ్ళు అనుకున్నారు కాబట్టి వాళ్ళని మనం ఫోర్స్ చేయలేం. సో వాళ్ళు రేపు మార్నింగ్ షో అయ్యాక ఈ సినిమాకి వచ్చే రెస్పాన్స్ని బట్టి ఆటోమేటిక్గా అందరు ఆలోచిస్తారని ఒక ఎక్స్పెక్టేషన్లో ఉన్నాం. Will wait and see. So అలాగని మనం ఎవరిని మీరు షిఫ్ట్ కండి అని ఫోర్స్ చేయలేం. సో అందరూ ఇండస్ట్రీలో ఎలా అంటే వాళ్ళు ముందు అనుకున్న డేట్, వాళ్ళు ఎప్పుడో సినిమా మొదలైనప్పుడే వాళ్ళ డేట్ అనౌన్స్ చేసుకున్నారు. సడన్గా ఇప్పుడు మనం షిఫ్ట్ కండి అని ఎవరిని అడగలేం. సో అది మాట్లాడాల్సిన అన్నీ మాట్లాడుతూ ఉన్నాం. బట్ రేపు సినిమా రిలీజ్ అయ్యాక ఆలోచించే అవకాశం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అండ్ యా, ఈరోజు ఇక్కడ కేసీఆర్ గారు టైం ఇచ్చారు. రేపు మార్నింగ్ గుణశేఖర్ గారు చంద్రబాబు గారు నాయుడు అపాయింట్మెంట్ తీసుకుంటున్నారు. ఆల్రెడీ మార్నింగ్ నుంచి అప్రోచింగ్ ఉంది. సో అక్కడ అందరికీ తెలిసిందే, దసరాకి అమరావతి శంకుస్థాపనలో సీఎం గారు బిజీగా ఉన్నారు. బట్ రేపు ఎట్టి పరిస్థితుల్లో గుణశేఖర్ గారు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసి సో వారితో కూడా కలిసి అడగడం జరుగుతుంది.
ముందుగా ఈరోజు ఇలా అనుకోకుండా సమావేశం అవడం వెనకాతల చాలా గొప్ప మలుపు, చారిత్రాత్మక మలుపు అనొచ్చు జరిగింది. హానరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రశేఖర్ గారిని, కేసీఆర్ గారిని కలవడం జరిగింది. ఆయన కలవడం ఏంటి, ఆయన ఒక చారిత్రాత్మక సినిమా తీస్తున్నావు నువ్వు, దీనికి ఎంతైనా ప్రభుత్వం బాధ్యత ఉంది, నీలాంటి దర్శకుల్ని, నీలాంటి సినిమాల్ని, మన సంస్కృతిని చాటి చెప్పే ఇలాంటి సినిమాలు రావాలి, దీన్ని స్పెషల్ కేసుగా పరిగణిస్తూ వెంటనే దీనికి ట్యాక్స్ ఎగ్జంప్షన్ కల్పిస్తున్నాం అని కేవలం మాటలే కాకుండా వెంటనే చేతల్లో అక్కడ సరే సార్ సాయంత్రంలోగా పంపించేద్దాం జియో అంటే, సాయంత్రం వరకు ఎందుకయ్యా వెంటనే పంపించండి అని ఆయన, అంటే కేసీఆర్ గారు చాలా సాహితీ ప్రియులని మనం విన్నాం. ఆయనకున్న నాలెడ్జ్, ఆయనకున్న భాషల మీద ఉన్న పట్టు కానీ, మెయిన్ సాహిత్యం మీద ఉన్న పట్టు, అలాంటిది ఆయన ఈ చరిత్రకి ఎంత కనెక్ట్ అయిపోయారంటే, ఆయన చాలా విశేషాలు రుద్రమదేవి గురించి ఆయన నాతో షేర్ చేసుకున్నారు. ఆ గడిపిన కొద్దిసేపే నేనే చాలా ఆశ్చర్యపోయాను. ఆయన కొన్ని శాసనాల గురించి టకటకమని చెప్పారు. అవును సార్, నేను వాటన్నింటినీ కూడా స్టడీ చేశాను అనగానే ఆయన చాలా మెచ్చుకొని, ఇదంతైనా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పి, ఇంత ప్రోత్సాహాన్ని, అంటే ఈ సమయంలో నాకు ఆయన ఇచ్చిన చాలా కృతజ్ఞతలు.